హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో అల్లూరి వర్ధంతి సందర్భంగా అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి బీజేపీ నాయకులందరూ కూడా అల్లూరి పోరాటాన్ని కోసం గుర్తు చేసి, అదేవిధంగా అల్లూరి సాధించిన ఎన్నో పోరాటాలు చేసి సాధించారంటూ మీడియాతో మరెన్నో విషయాలు అలవాటల్లో.
నమస్కారం, నా పేరు ఎస్విఎస్ ప్రకాష్ రెడ్డి, పార్వతీపురం జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు నూట ఒకటవ అల్లూరి సీతారామరాజు గారు వర్ధంతి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే జయంతి అందరూ చేస్తారు, అందరూ పుడతారు, కానీ చనిపోయేటప్పుడు ఏ విధంగా చనిపోయారు అన్నది అల్లూరి సీతారామరాజు గారి యొక్క ఉదాహరణ. దానికోసం పన్నెండు సంవత్సరాలుగా అల్లూరి సీతారామరాజు ఒక స్మారక ఏదైతే అక్కడ కేడీపేట దగ్గర ఉందో దానికి వెళ్ళడం, అంతకుముందు కిషన్ రెడ్డి గారు కూడా అక్కడ తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడి నుండి ఈ రోజుకి అప్పుడు ఏ డెవలప్మెంట్ లేకపోయినా ఈరోజు మాధవ్ గారి నాయకత్వంలో అక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. రోడ్లు ఉన్నాయి. అక్కడ ఏదైతే ఆయన పుట్టారో, ఆయన మరణించారో, ఎప్పుడైతే ఆయన పొద్దున్న సంధ్యా స్నానం చేస్తుండగా ఆయన్ని షూట్ చేయడం జరిగింది. షూట్ చేసిన తర్వాత ఆయన బతుకున్నా కూడా ఆయన్ని హాస్పిటల్ తీసుకెళ్లకుండా మంచానికి కట్టి వేరే ప్రదేశానికి తరలించడం జరిగింది. తరలించిన తర్వాత విశాఖపట్నం తీసుకురావాలని ఆలోచన చేశారు. కానీ విశాఖపట్నం తీసుకొస్తే రాబోయే పరిణామాలు ఎలా ఉంటాయో వాళ్ళందరూ అర్థం చేసుకొని అక్కడే మళ్ళీ వేరే ప్రదేశంలో సమాధి కూడా చేయడం జరిగింది. మరి ఏదైతే ఆ మూడు ప్రదేశాలు ఉన్నాయో ఒక స్మారక చిహ్నాలుగా ఈరోజు మరి ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. తీసుకోవడంలో ప్రోద్బల్యం అంతా కూడా మరి భారతీయ జనతా పార్టీ నాయకులు ఆ రోజు కిషన్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇతర నాయకులు కానీ, మరి నరేంద్ర మోడీ గారు కూడా భీమవరం వచ్చి ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠింపడం చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆయన మరణించారో దేశం కోసం, ఆ మరణాల మరణాన్ని ప్రతి సంవత్సరం కూడా స్మరించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా రాత్రి మనం చూసాం. మరి రాత్రి ఏదైతే స్వాతంత్రంలో మనం ఏదైతే మన సైనికులు ఉన్నారో వాళ్ళు ఇన్నాళ్ళు కూడా చాలామంది చెప్పారు, ఇరవై ఆరో తారీఖున జరిగింది, ఇప్పుడు దాకా ఇరవై ఎనిమిది మంది చనిపోయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, దేశం ఏం చేస్తుంది అని చాలామంది నాయకులు ప్రశ్నించడం జరిగింది. కానీ అనేక విధాలుగా ఆలోచన చేసి భారతదేశం యొక్క ప్రతినిధులందరూ కూడా రాత్రి ఎక్కడైతే స్థావరాలను అటాక్ చేశారో పాకిస్తాన్ సైన్యాన్ని మీద అటాక్ చేయలేదు, అలాగే పాకిస్తాన్ పౌరుల మీద కూడా అటాక్ చేయలే. పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం జరిగింది. ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ఉగ్రవాదుల మీద మాత్రమే అటాక్ చేయడం జరిగింది. అది భారతదేశం యొక్క గొప్పతనం. మరి అటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారు రాత్రంతా ఆయన పరిశీలనలోనే జరిగింది ఇది. కాబట్టి రాబోయే కాలంలో భారతదేశంలో ఏం జరిగినా కూడా భారతీయులందరూ కూడా పార్టీలకు అతీతంగా, మత కులాలకు అతీతంగా మరి పనిచేయాలనేసి ఈరోజు మాక్ డ్రిల్ కూడా దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో రెండు వందల నలభై నాలుగు జిల్లాలో విశాఖపట్నం కూడా ఒకటి ఉండడం జరిగింది. ఇప్పుడు అప్పుడే సమావేశం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకి మాక్ డ్రిల్ అంటే ఏ విధంగా ఉండాలన్నది మన ప్రతినిధులు, మన అధికారులు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇందులో వాలంటీర్ల వ్యవస్థ కూడా ఎక్కువ పార్టిసిపేట్ చేసి ప్రతి ఇంటికి కూడా ఏ విధంగా ఉండాలి పౌరులందరూ, రాబోయే కాలంలో పౌరులందరూ కూడా దేశం కోసం ఏం చేయాలన్నది మరి వారికి చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో భాగంగానే సాయంత్రం నాలుగు గంటల మాక్ డ్రిల్ ఉంది. అదేవిధంగా ఏడు గంటలకి ఏదైతే బ్లాక్ డే ఉంటే ఎలా ఉంటుంది అన్నది ఆ సైరన్ మోగిస్తారు. అప్పుడు వెంటనే లైట్లు ఆపేయాలి, గ్యాస్ సిలిండర్లో కనెక్షన్లు ఆపేయాలి, ఆ తర్వాత మనం ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా సాయంత్రం ఏడు గంటలకు కూడా ఆ ప్రయత్నం చేస్తారు. ఓన్లీ అక్కడే కాకుండా మన ఆక్సిజన్ టవర్స్లో కూడా వాళ్ళకంతా వాళ్ళే వాలంటీర్గా వచ్చి వాళ్ళు కూడా సాయంత్రం ఏడు గంటలకు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని మేము కూడా సురక్షిత ప్రాంతాల్లో ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా మేము ఆలోచన చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భారతీయ పౌరులందరూ కూడా ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాము.
జనతా పార్టీ మహిళా అధ్యక్షురాలు, నా పేరు ఉమ్మిడి సుజాతారాజ్. ఈరోజు అల్లూరి విప్లవకారులు అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చి బీజేపీ పార్టీ కార్యకర్తలు అలాగే కూటమి నాయకులు కూడా వచ్చి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మా భారతీయ పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఆయన అమరులైన ప్రదేశానికైతే భారీగా ర్యాలీగా వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయనకి నివాళులు అర్పించడం కూడా జరుగుతుంది. ఈరోజు భారత ప్రధానమంత్రి మోదీ గారు ప్రముఖంగా ఈరోజు పాకిస్తాన్ పై కురిపించిన చర్యలు నిజంగా అమోఘం. భారతీయులుగా మేమందరం కూడా గర్విస్తున్నాము, ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన నిన్న రాత్రి జరిగిన తీసుకున్న నిర్ణయం అయితే మనం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ప్రతి భారతీయుడు గుండె మీద చేయి వేసుకుని ప్రశాంతంగా ఉండే ఆలోచన అయితే మా అందరికీ కూడా కలిగింది. ఈ ఈ రోజు ఆయన భారతీయ జనతా పార్టీ తరపున నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం నిజంగా ప్రతి ఒక్కరూ కూడా కొన్ని రాబోయే తరాలకు కూడా ఎటువంటి భయ ఆందోళనలు కూడా పోయి ప్రశాంతంగా కాశ్మీర్లో ఉన్న మహిళలు కూడా నిజంగా మోడీ గారికి ఎందుకు ఓటేసామంటే మేము కేవలం మేము ప్రశాంతంగా మాకు భద్రత కల్పిస్తారనే ఉద్దేశంతో అయితే నరేంద్ర మోడీ గారిని మేము ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఆయనకి తిరుగులేదు. ఈ రోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా మా అందరూ భారతదేశంలో అందరూ కూడా మా ఘనమైన నివాళులు.